Hello friends, welcome to Shopping Maja. మా షాపింగ్ మజా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కొత్త వెరైటీ శారీస్ని చూడబోతున్నాం. అయితే ఇప్పుడు మనం చూడబోయే వీడియోస్లోని శారీస్ కావాలంటే దయచేసి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ చేయకండి, ఎందుకంటే కాల్స్ చేయడం ద్వారా చాలామంది మా కస్టమర్స్ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకని వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము ఈ మెసేజ్ చూసుకుని వెంటనే లేదా కొద్దిసేపు అయిన తర్వాత మెసేజ్ చేస్తాము. ఈ నియమం పాటిస్తే మీకు మాకు మంచి హ్యాపీ షాపింగ్ ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈరోజు మనం తెలుసుకోబోయే శారీస్ ఏంటి అంటే, ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి. ఇక్కడ మీకు కుడివైపు అంటే రైట్ సైడ్ని చూస్తున్నది కొంచెం ఫోటో ఫోటోలో ఉన్నది, లెఫ్ట్ సైడ్ మాత్రం రియల్ కంటెంట్. అంటే ఒరిజినల్గా మీరు కనుక శారీ కొనుక్కుంటే లెఫ్ట్ సైడ్ ఉన్న గ్రీన్ కలర్ దాని కింద ఉన్న బ్లౌజ్ అనేది మనకు వస్తుంది. అయితే ఇది శారీ వచ్చేసి జార్జెట్, దాని మీద బాతిక్ ప్రింట్స్ వస్తాయి. అయితే బ్లౌజ్ వచ్చేసి దాని మీద హ్యాండ్ మేడ్ వర్క్ కూడా ఉందండి. అయితే దీనిలో కలర్స్ వచ్చేసి మనం ఇందాక లెమన్ గ్రీన్ చూసాము. అయితే అది యాక్చువల్లీ మీకు ఫోటోలో మనకి అది లెమన్ గ్రీన్గా కనిపిస్తుంది, అది కొంచెం వేరే టింజ్ అండి. అందుకనే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మేము దాని ఒరిజినల్ ఇమేజ్ పెట్టాము చూడండి. ఇక్కడ బ్లూ కలర్ యారో సింబల్లో ఒరిజినల్ అని ఉంది, అది ఒరిజినల్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే ఆరెంజ్ ఉంటుందండి. దీనిలో పింక్ బ్లౌజ్ అనేది చాలా డిజైనర్ బ్లౌజ్లో వస్తుంది ఇప్పుడు లేటెస్ట్. అయితే బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది మీకు. వెనకాల బ్యాక్ ప్రింట్ అనేది పింక్ మీద సిల్వర్ కలర్ బోర్డర్ వస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ ఆరెంజ్ కలర్ అనేది జరుగుతుంది. అయితే దీని ధర వచ్చేసి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి, అంటే ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాము. ఎప్పటిలోగా ఇస్తారు అంటే కనీసం ఎనిమిది రోజుల నుంచి పదకొండు రోజుల వరకు వ్యవధి పడుతుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. అయితే దీని మీద మొత్తం ఈ శారీ మీద మొత్తం బాతిక్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మీద మాత్రం వర్క్ వస్తుందండి. వర్క్ అంటే సిల్వర్ కలర్గా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట ఇది. అండ్ దీనిలోనే ఎల్లో కలర్, ఇందాక మీరు చూసింది కూడా కొంచెం ఎల్లో టింజ్ ఉంటుంది, కానీ ఎల్లో కలర్లోనే ప్రింట్స్ డిఫరెంట్ ఉంటాయి. అంటే green and orange, green and pink, green and yellow ఇట్లాగా మిక్స్ అయి ఉంటుందండి. ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఒరిజినల్ పిక్చర్, ఇది కొంచెం గ్రాఫిక్స్ కలిపింది అనమాట. అంటే కొంచెం మంచిగా కనిపించడానికి మేము అలా చేసాము. అండ్ ఇంకొకటి అండి, మీరు కనుక ఆర్డర్ బుక్ చేయాలి అనుకుంటే స్టార్టింగ్లో మేము మీకు ఒక నెంబర్ ఇచ్చాం వీడియో స్టార్టింగ్లో. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే, అంటే మీకు ఏ కలర్ శారీ కావాలి అనేది కనుక మాకు ఫోటోతో, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పంపించి దానిలో కలర్ చెప్తే మేము చెప్తాము. అండ్ మీ ఫుల్ అడ్రస్ అంటే మీ పేరు, మీ అడ్రస్, మీ street number, door number, pin code and me city కనుక ఇస్తే మేము ఎయిట్ టు టెన్ డేస్లో, లెవెన్ డేస్లో డెలివరీ ఉంటుంది. అండ్ మీరు శారీ వచ్చిన తర్వాత మనీ ఇవ్వచ్చండి. చూసుకుని మేము అప్పుడు తీసుకుంటాము అనడానికి లేదండి, మీరు మనీ తీసుకుని చేయాల్సిందే. అయితే ఒకవేళ కనుక మీకు ఏదైనా డ్యామేజ్డ్ ప్రోడక్ట్ అంటే ఏదైనా చినిగిపోయింది, పొరపాటున ఏదైనా చినిగింది, లేకపోతే మీరు అనుకున్న కలర్ రాలేదు అంటే మాత్రం మేము అప్పుడు మీకు మనీ రిటర్న్ ఇచ్చేస్తామండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ కూడా మీరు చూస్తున్నట్టయితే దీనిలో కూడా ఎల్లో, ఇందాక మనం వేరే డిజైన్ చూసాం, ఇది వేరే డిజైన్ చూసాం. లెఫ్ట్ సైడ్ ఉన్నది మాత్రం, లెఫ్ట్ సైడ్ ఉన్నది మనకి ఒరిజినల్ శారీ. మీరు ఆర్డర్ పెడితే లెఫ్ట్ సైడ్ కలర్ ఉన్న బ్లౌజ్ అండ్ శారీ మీకు డెలివరీ వస్తుంది. అండ్ మీ మనీ రిఫండ్ కనుక పెట్టుకున్నట్టయితేనండి మీకు ఇమీడియట్గా ఒక త్రీ టు ఫైవ్ డేస్లో మీ మనీ మీకు వచ్చేస్తుంది. మా కొరియర్ బాయ్ వచ్చి మీ శారీ పికప్ చేసుకున్న తర్వాత త్రీ టు ఫైవ్ డేస్లో మీకు వచ్చేస్తుందండి. అండ్ మీకు ఇలాగే ఎన్నో రకాల శారీస్ ఇప్పుడు లేటెస్ట్గా మార్కెట్లోకి సపోజ్ ఒక శారీ రిలీజ్ అయిందనుకోండి, georgette ఫ్యాన్సీ సిల్క్ రిలీజ్ అయితే అవన్నీ కూడా మేము మీకు యూట్యూబ్ ద్వారా మేము మీకు పెడతాము. అవన్నీ మీరు లేటెస్ట్ మోడల్ శారీస్ చూడొచ్చు. కేవలం శారీసే కాదండి, ఇప్పుడు లేటెస్ట్ లేడీస్ వేర్ అయిన lehengas, kurtas, jeans tops, dress materials, gents wear, kids wear and కొన్ని కొన్ని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే ear rings one gram gold and మెడలో వేసుకునే నెక్లెస్ సెట్, యాంక్లెట్స్, బ్రేస్లెట్స్ అన్ని వెరైటీస్ పెడతాము. అయితే మీరు చేయవలసిందల్లా ఒకటే పనండి, మా ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్న ఛానల్ని, ఆ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ చిన్న బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసుకున్న తర్వాత పక్కనే చిన్న గంట సింబల్ కూడా ఉంటుందండి, అది కూడా క్లిక్ చేసుకోవడం ద్వారా మేము ఎటువంటి శారీస్ పెట్టినప్పటికీ కూడా మీకు వెంటనే చేరుతాయి. మరి ఇలాంటి ఎన్నో లేటెస్ట్ ఆన్లైన్ షాపింగ్ చేయాలి, లేకపోతే ఆన్లైన్లో మీరు శారీస్ ఏమేమి మోడల్స్ వచ్చాయి చూడాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.